ఓం సాయి నాదాయ నమః. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయి భక్తులందరూ ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఉండాలని నేను ఆ ఛానల్ సాయిబాబా అందరివాడు ఛానల్ తరపున మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఇంకా ఈ రోజు ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందించబోయే అద్భుతమైన సందేశం వినే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. మా ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తూ ఆదరిస్తారని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. అలాగే మా వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, దిగులు చెందకు. పరిష్కారం లేని సమస్య అంటూ కూడా ఏది కూడా ఉండదు. నువ్వు లేదు అనుకుంటే అది ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది అని అనుకుంటే తప్పకుండా ఉంటుంది. కాబట్టి నువ్వు ఆలోచించే దాన్ని బట్టి నీ జీవితం నీపై, నీ ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. నేను చేస్తే నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధిస్తావు అనుకోవడం నీకు యాభై శాతమే కరెక్ట్ తల్లి. మిగతా యాభై శాతం ఏమిటో తెలుసా? నీకు తెలియని ఒక రహస్యం ఉంది, అది నేను చెప్తాను. నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ సాయి నాన్న మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పిన ప్రతి మాట కూడా శ్రద్ధ సబూరితో విను. ఇందులో నువ్వు ఏమాత్రం సరే నిర్లక్ష్యం చేసినా అది నన్ను అవమానించినట్టే అవుతుంది. నా మీద నీకు నమ్మకం అనేది లేకపోవడమే అవుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు మన సాయి మనకి అందించబోయే సందేశం ఏదైతే ఉందో అది మనం విందాము. అలాగే ఒక చిన్ని కథ రూపంతో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియో లెంత్ పెరిగింది కదా అని చెప్పి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకి ముందైతే మాత్రం గెంటేయకండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ సాయి సందేశం తెలుసుకోగలరు. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నవారే కదా. అలాంటి వారికి బాబా అందించబోయే ఈ సందేశాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తే మీ జీవితంలో ఎంతగానో కోల్పోయే అవకాశం ఉంటుంది. బాబా మాట లెక్క చేయని వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలి అంటే వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇప్పుడు బాబా ఇవ్వబోయే పూర్తి సందేశం అనేది మనం తెలుసుకుందామండి. ఇందాక ఫస్ట్లో మన బాబా గారు చెప్పినట్టుగా అంటే యాభై శాతం నీ నా మీద ఉంది, ఇంకో మిగతా యాభై శాతం నీ చేతులారా నువ్వే పాడు చేసుకుంటున్నావు. ఏది జరగాలన్నా మిగతా యాభై శాతం అది నీ చేతిలోనే ఉంది అని మన బాబా ఇది చెప్తున్నారండి. అది ఎలాగో ఏంటో ఇప్పుడు మనం ఈ స-, ఈ చిన్ని కథ రూపంతో అయితే మనం తెలుసుకుందాము.
ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలన్నీ కూడా భరిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరినీ కూడా ఒక వ్యక్తి గమనిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరంటే ఆ ఊర్లో చాలా డబ్బున్న వ్యక్తి మాట. అతను ఏంటంటే అతనికి ఫ్యామిలీ అనేది చాలా చిన్నది. అంటే తనకి తన తల్లి, తన భార్య మాత్రమే ఉండేవారు. ఇంకా వాళ్ళ కుటుంబానికి పిల్లలు అనేవారు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఆస్తి చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు అతను ఈ విధంగా అనుకుంటూ ఉంటాడనమాట. ఎవరినైనా సరే పిల్లల్ని దత్తత తీసుకుంటే బాగుండు. మనం ఇంత ఆస్తి అనేది కూడబెట్టాము, ఇంత దాచాము, ఇంత సంపాదించాము, మనకంటూ పిల్లలు లేకపోతే ఎలా? ఈ ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. తన భార్య కూడా పిల్లలు పెంచుకుందామండి అని చెప్తూ ఉంటుంది. కానీ ఆ కోటీశ్వరుడు ఏమనుకుంటాడు అంటే, లేదు లక్ష్మి, మనం పిల్లలు పెంచుకున్నాక ఆ పిల్లలు మన దగ్గర ఉన్న ఆస్తిని చూసి వాళ్ళు ఏ చెడు మార్గంలోకి వెళ్తే వాళ్ళ జీవితం మనమే పాడు చేసిన వాళ్ళమే అవుతాము. కాబట్టి అలా కాదు, దీనికి నేను ఏదో ఒక మార్గం అయితే వెతుకుతాను అని అనుకుంటారు. సరేనండి మీ ఇష్టం అని లక్ష్మి అయితే చెప్తుంది. అప్పుడు ఒక రోజున ఆ కోటేశ్వరుడు కారు వేసుకుని అలా కాసేపు బయటికి వెళ్దామని చెప్పి ఆ ఊర్లోని అలా తిరుగుతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఒక చెట్టు కింద కూర్చొని తినడానికి కూడా భోజనం లేకుండా బాధపడుతూ ఉంటారు. బాధపడుతున్న ఇద్దరిని ఈ వ్యక్తి చూస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి దూరంగా చూసి ఎలాగైనా సరే వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వీళ్ళ సమస్య ఏమిటో తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ కారు దూరంగా ఆఫ్ చేసి ఆ కారు నుంచి ఆ వ్యక్తి దిగి ఈ ఇద్దరు అన్న తమ్ముళ్ళ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఇతను ఈ అన్న తమ్ముల్ని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, బాబు ఏమైంది, ఎందుకు మీరు బాధపడుతున్నట్టుగా నాకు కనిపిస్తున్నారు అనే విధంగా అంటే, ఆ ఇద్దరు అన్న తమ్ముల్లో పెద్దవాడు అన్న ఈ విధంగా చెప్తాడు, ఏం చేస్తామయ్యా, మా పరిస్థితి అసలు ఏమాత్రం బాగోలేదు. మాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అసలు దేవుడు ఉన్నాడా, ఉంటే కనుక ఎందుకు మాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మేము ఏ పాపం ఎవరికి అన్యాయం చేయలేదు, కానీ మాకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తాడో ఏంటో మాకు అసలు ఏమీ తెలియదు. తినడానికి భోజనం ఉండదు, పని చేయడానికి పని ఉండదు, ఉండడానికి ఇల్లు ఉండదు, ఎక్కడుంటామో, ఎప్పుడు తింటామో, అసలు ఏం చేస్తామో అనేది మాకు కూడా ఏమీ తెలియదు. అలాంటి అయోమయం పరిస్థితిలో మేము ఉన్నాము. ఇంకా మా కుటుంబం అప్పుడు బాగున్న సమయంలో అందరూ మా దగ్గరికి వచ్చేవారు. కానీ మా కుటుంబం ఎప్పుడైతే ఆస్తి అనేది కోల్పోయిందో అప్పుడు నా పిల్లలు, నా భార్య కూడా మమ్మల్ని వదిలి నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఇంకప్పటి నుంచి నేను నాకు మా అన్నయ్య, మా అన్నయ్యకు నేను ఇలా ఒంటరిగానే మిగిలిపోయాము. ఆ దేవుడికి ఏమాత్రం కూడా మా పైన కనికరం అనేది లేదు అని విధంగా అంటూ ఉంటాడనమాట. అప్పుడు ఈ కోటీశ్వరుడు చెప్తాడు, అవునా, ఓహో, సరే నేను ఒకటి చెప్తాను, మీరు చేస్తారా అని అంటాడు. ఏంటయ్యా నువ్వేం చెప్తావు, నా బాధ నాది, నీ బాధ నీది, నువ్వేం చెప్తావు, అయినా నువ్వు చెప్పింది చేస్తే మాకేంటి లాభం అని ఈ విధంగా అన్న అడుగుతాడు. అన్న అడిగితే అప్పుడు ఈ కోటీశ్వరుడు చెప్తాడు, నేను చెప్పినట్టుగా కనుక నువ్వు చేసావంటే ఖచ్చితంగా నువ్వు ఏదైతే కావాలని అనుకుంటున్నావో అది నీకు నేను ఇస్తాను. నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఇల్లు కావాలంటే ఇల్లు కూడా ఇస్తాను అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. కానీ ఇద్దరు అన్న తమ్ముళ్ళు అది నమ్మకుండా నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకు నవ్వుకుంటున్నారు అని కోటీశ్వరుడు అడుగుతాడు. అప్పుడు అందులో తమ్ముడు అంటాడు, ఏమయ్యా అంత డబ్బు అంత ఆస్తి ఉంటే కనుక నువ్వెందుకు ఇలా చెట్టు కింద కూర్చున్న మా దగ్గరికి వచ్చి నువ్వు మాట్లాడుతావు? అసలు మామూలుగా ఎవరైనా డబ్బు ఉన్న వాళ్ళు చూస్తే మమ్మల్ని ఏదైనా పని ఉంటే మమ్మల్ని చిటికేసి మరి ఇలా రమ్మని చెప్తారు. అంతేగాని మేము ఇలా కష్టాల్లో ఉంటే మా పక్క వచ్చి కూర్చుని ఇలా అడగరు కదా, అదే ఉంటే నువ్వెందుకు ఇలా కూర్చుంటావు అని అంటూ ఉంటాడు. అని ఎంత డబ్బు ఉందన్నా సరే అతను ఏమాత్రం కూడా నమ్మడు. అప్పుడు అన్న మాత్రం నమ్ముతాడు. ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు తమ్ముడు. డబ్బున్న వాళ్ళకైనా సరే అంత అహంకారం అనేది ఖచ్చితంగా ఉండదు. ఏమో ఇతనికి డబ్బు ఉండొచ్చేమో, ఆ దేవుడు మనకి ఒక అవకాశం ఇస్తున్నాడేమో, అబ్బా ఆ దేవుడు అంటే ఆ షిరిడి సాయినాథుడు మనకి ఇదొక చివరి అవకాశంగా ఇస్తున్నాడేమో. ఇప్పటికి మనకి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, అవి మనం కొన్ని నమ్మకుండా చేజార్చుకున్నాము. ఎవరు ఎన్ని విధాలుగా మనకి మంచి మంచి మార్గాలు చూపించేవారు, మంచి ఉద్యోగాలు కూడా మనకి ఇస్తే మనం ఏం చేసాము, అది మనం చెయ్యలేము, లేదా అది మనకి సరిపోదు అని ఇలాంటి మాటలతోని వచ్చిన అవకాశాలన్నీ కూడా మనం చేజార్చుకున్నాము. కాబట్టి ఇటువంటి పొరపాటు మళ్ళీ చెయ్యొద్దురా అని అన్న తమ్ముడితో ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అప్పుడు సరే అన్న నువ్వేం చెప్తే అదే చేద్దాంలే అని ఇద్దరు అంటారు. చెప్పయ్యా నువ్వేం చెప్తే మేము అదే చేస్తాము అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ కోటీశ్వరుడు ఈ విధంగా చెప్తాడు, ఒక రోజున ఆ కోటీశ్వరుడు వాళ్ళిద్దరిని కూడా తన ఇంటికి రమ్మని చెప్పాడు. అదేవిధంగా ఆయన చెప్పినట్టుగానే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ కోటీశ్వరుడు ఇద్దరు అన్న తమ్ముళ్ళకి ఒక పని అయితే చెప్తాడు. అదేంటంటే, ఇది ఈ ఈ పెట్టె నిండా కూడా ఇందులో బంగారం డబ్బు అనేది ఉంది. దీన్ని మా స్నేహితుడికి ఇవ్వాలి అని చెప్తూ ఉంటాడనమాట. సరే అని చెప్పి ఇస్తాడు. అంటే చెరుకు ఒక పెట్టె అనేది ఇస్తాడు. అన్నకు ఒక పెట్టి ఇస్తాడు, తమ్ముడికి ఒక పెట్టి ఇస్తాడు. వెళ్ళి మా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఇది ఇవ్వండి. తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళడానికి దారిలో మూడు రోజులు ప్రయాణం అనేది ఉంటుంది. ఆ మూడు రోజుల ప్రయాణంలో కూడా చిన్న చిన్న ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయి. అందులో వెళ్ళే మార్గాలు కూడా ఎన్నో విధాలుగా ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా నేను చెప్పిన ఈ సరైన మార్గంలోనే వెళ్ళండి, మీకు నచ్చిన మార్గంలో ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు అని ఆ కోటీశ్వరుడు వీళ్ళిద్దరికీ చెప్తాడు. ఇద్దరు కూడా సరే అన్నా అని చెప్తారు. చెప్పిన తర్వాత మరి మాకేంటి అంటే, నీకు ఏం కావాలో ప్రతిదీ అన్నీ కూడా నీకు నేను ఇస్తాను అని చెప్తాడు. డబ్బు అంటే డబ్బు ఇస్తాను, ఇల్లు ఇస్తాను, మంచి జాబ్ ఇస్తాను అని చెప్తా ఉంటాడు. నీకు సరే అని వెళ్తారు. ఆ తమ్ముడు ఒక వైపు వెళ్తాడు, ఇంకా అన్నయ్య ఒకవైపు వెళ్తాడు. అన్నయ్య సగం దూరం వెళ్ళేటప్పటికి ఒక రెండు దారులు అయితే కనిపిస్తాయి. అక్కడ ఉన్న బోర్డులు ఏంటంటే, ఇతని వెళ్ళాల్సిన ఊరికి ఏదైతే ఉందో అక్కడ కిలోమీటర్లు ఇన్ని కిలోమీటర్లు అని చెప్పి ఉంటది. అది ఏంటంటే ఇటువైపున వెళ్తే ఎక్కువ కిలోమీటర్లు చూపిస్తుంది, ఇటువైపున వెళ్తే తక్కువ కిలోమీటర్లు చూపిస్తుంది. కానీ ఆ కోటీశ్వరుడు ఎక్కువ కిలోమీటర్లు ఉన్న వైపే వెళ్ళమని చెప్తాడు. అప్పుడు సరే అని అన్నయ్య అతను కోటీశ్వరుడు ఏదైతే చెప్పాడో అదే విధంగా ఎక్కువ కిలోమీటర్లు అయినా సరే పర్వాలేదు, ఇదే రూట్ లోంచి వెళ్తాను నేను, అడ్డ రూట్ వద్దు అని చెప్పి వెళ్తాడు. ఇంకా తమ్ముడు దాకా వస్తేనేమో తమ్ముడు కూడా వెళ్ళే దారిలో ఒక రెండు దారులు వస్తాయి, ఎక్కువ కిలోమీటర్లు ఇంకా తక్కువ కిలోమీటర్లు. తమ్ముడు ఈ విధంగా ఆలోచిస్తాడు, అయినా కోటీశ్వరుడు అయినా సరే ఆయనకి బుర్ర లేదేమో, తక్కువ తక్కువ కిలోమీటర్లు అంటే తొందరగా వెళ్ళి చేరుకుంటాం కదా, ఎక్కువ కిలోమీటర్లు ఉన్న వైపు ఎందుకు వెళ్ళమంటాడు, టైం వేస్ట్ పనులు అవన్నీని. అసలు అతను ఎలా కోటీశ్వరుడు అయ్యాడో ఏంటో, ఎలా బతుకుతాడో ఏంటో తెలియదు. సరే ఆయన చెప్పాడు, ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఈ ఎక్కువ కిలోమీటర్లు ఎంత ఓపికగా ఎవరు చేయగలరు, నాకు చాలా నీరసంగా ఉంది, కాబట్టి ఇప్పుడు మనం ఇటువైపు వెళ్తున్నట్టు ఎవరికి తెలుస్తుంది, ఎవరికీ తెలియదు, కాబట్టి నేను ఈ తక్కువ కిలోమీటర్లు ఉన్న వైపే వెళ్తాను అని చెప్పి తమ్ముడు తక్కువ కిలోమీటర్లు ఉన్న వైపు దారి అయితే ఎంచుకొని వెళ్తూ ఉంటాడు.
ఇంకా వెళ్తూ ఉండగా దారిలో ఒక వ్యక్తి అయితే కనిపిస్తాడు. ఈ వ్యక్తి కనిపించి చెప్తాడు, నువ్వు ఆ అది అటువైపున ఉన్న దారిలో వెళ్ళాల్సింది, నువ్వు ఈ దారిలో వచ్చావంటే దారిలో నీకు ఎన్నో ఆటంకాలు వస్తాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు వీడు అసలు ఏం మాత్రం కూడా పట్టించుకోకుండా ఇంకా నడుస్తూనే ఉన్నాడు, ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాడు, ముందుకు వెళ్తూనే ఉన్నాడు. కొట్లు కొండలు వస్తూనే ఉన్నాయి, ముళ్ళ కంపలు ఉన్న దారులు వస్తున్నాయి, ఇంకా పెద్ద పెద్ద గొయ్యిలు, ఇవి పెద్ద పెద్ద నదులు ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. ఆయన వెళ్ళే దారిలో తక్కువ కిలోమీటర్లే ఉండొచ్చు, కానీ చాలా ప్రమాదకరమైన ప్లేస్ మాట అది. చాలా అడ్డదిడ్డంగా ఉన్న ప్లేస్ మాట. ఏమాత్రం తేడా వచ్చినా జీవితం మొత్తం కూడా మారిపోయే సంఘటన అయితే అవి ఆ దారులు చాలా అంటే చాలా ఉంటాయన్నమాట. అది వాడు అతను వినలేదు కాబట్టి ఆ దారి ఎంచుకోవడంతోని ఇంకా అతను చాలా ఇబ్బంది పడిపోతూ ఉండేవాడు. ఇంకా ఇబ్బంది పడిపోతుందో ఏంటంటే ఇంకా వెళ్తూ ఉండగా ఇంకా అనుకోకుండా ఆ నీటిలోంచి ఆ ప్రమాదం శాతంతో కొట్టుకుపోతున్నాడు అన్నమాట. అది ఇంకా దాటలేకపోయాడు. అంతకు మించి తక్కువ కిలోమీటర్లు కదని వెళ్ళిపోదామని ఆశపడ్డాడు. ఇంకా ఆ ఉన్న ఆటంకాలన్నీ ఎదుర్కొంటూ వెళ్ళాడు, కానీ కొన్ని ఎదుర్కొన్నాడు. ఇంకా కొన్ని ఎదురు రావాల్సిన సమయంలోనే ఆ నది ఏదైతుందో దాన్ని దాటేటప్పుడు దాన్ని దాటలేక ఈదలేక ఆ నీటిలోని పక్కకి కొట్టుకుపోతూ ఉన్నాడనమాట. నీరు ఎటువైపు వెళ్తే ఆ వ్యక్తి అటువైపు కొట్టుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అక్కడ పక్కన ఒక ముసలతను కూర్చొని ఉన్నాడు. ఒక పెద్ద కర్ర ఇచ్చుకొని ముసలతను కూర్చొని ఉన్నాడు. వెంటనే ఈ వ్యక్తిని చూసి ఆ కర్ర వెంటనే అతనికి ఇలా ఇసరక ఇలా పెట్టగా వెంటనే ఈ వ్యక్తి ఆ కర్రను పట్టుకుని గట్టుకైతే చేరుకున్నాడు. అప్పుడు జరిగిందంతా కూడా ఈ విధంగా చెప్తే అప్పుడు ఆ ముసలతను చెప్తాడు, చక్కగా నువ్వు ఆ కోటీశ్వరుడు చెప్పినట్టుగానే ఆ ఎక్కువ కిలోమీటర్లు ఉన్న ఆ దారిలో వెళ్ళుంటే నువ్వు ఏ పాటికి ఎప్పుడో చేరుకుందు, నువ్వు అటువైపు ఎంత ఎక్కువ టైం పడుతుందని చెప్పి నువ్వు ఓర్పు సహనం కోల్పోయి ఈ తప్పుడు మార్గం అనేది నువ్వు తక్కువ కిలోమీటర్ల నుండి తొందరగా చేరుకోవచ్చు అని నువ్వు కక్కుర్తిపడి నువ్వు ఈ మార్గంలో రావడం జరిగింది. కానీ చూసావా ఎంత ప్రమాద శాతం జరిగిందో. ఎదుటోళ్ళు ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు నీకు అవకాశం ఇస్తాను నమ్మకం పెట్టి వాళ్ళు ఏం చెప్పారో అది నువ్వు చేయడం నీ ధర్మం కదా. కానీ నువ్వు ఇలాగ చేయడం వల్ల చూసావా ఏం జరిగిందో, ఇప్పుడైనా కళ్ళు తెరువు అని చెప్తాడు. ఆ తను చేసుకున్న తప్పు ఏంటో తెలుసుకుని మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. వెనక్కి వచ్చేసిన తర్వాత అప్పుడు ఎక్కువ కిలోమీటర్లు ఉన్న వైపు దారే ఎంచుకుంటాడు. అప్పుడు అదే విధంగా వెళ్తూ ఉండగానే ఆ పెట్టె అయితే తన ఫ్రెండ్కి చేర్చాడు. ఇంకా కోటీశ్వరుడి దగ్గరికి అయితే వచ్చేసాడు. ఆ లోపే తన అన్నయ్య వచ్చేసి మూడు రోజులు అయితే అయ్యిందన్నమాట.
మూడు రోజులు అయ్యేటప్పటికి ఆ కోటేశ్వరుడు ఈ విధంగా అంటాడు, చూసావా, మీ ఇద్దరికి కూడా మీ మీరిద్దరు కూడా ఒకే స్థితిలో, ఒకే పరిస్థితిలో, ఒకే కష్టకాలంలో ఉన్నారు. మీ ఇద్దరికి కూడా నేను ఒకేలాంటి అవకాశం అనేది నేను ఇచ్చాను. కానీ మీ అన్నయ్య నేను చెప్పినట్టుగానే చేశాడు, నేను చెప్పిన మార్గంలోనే వెళ్ళాడు. కానీ నువ్వు మాత్రం ఏం చేశావు? నేను చెప్పినట్టుగా వినకుండా ఇటు తక్కువ టైం పడుతుంది కదా అని చెప్పి తప్పుడు మార్గం ఏదైతే దాన్ని ఎంచుకోవడం వల్ల నువ్వు ప్రమాదంలో పడిపోయావు. నాకేం తెలుస్తున్నాయిలే అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు తెలియకుండానే నిన్ను నేను ఫాలో అవుతూ ఉన్నాను, నా మనసులు ఫాలో అవుతూ ఉన్నారు అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు అన్నమాట. అప్పుడు అతను తన తప్పు తెలుసుకున్నాడు. తన తప్పు తెలుసుకున్నాక ఇంక ఇటువంటి పొరపాటు ఎప్పుడూ చేయనని ఎప్పుడైతే అనుకున్నాడో ఇంకా అప్పటి నుంచి కూడా సరే అని చెప్పి ఆ కోటీశ్వరుడు ఇద్దరు అన్న తమ్ముళ్ళకి కూడా అదే విధంగా తన ఆస్తిలో ఉన్న కొంత అయితే వీరిద్దరికి ఇవ్వడం జరిగింది. మంచి ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఉండడానికి ఒక మంచి ఇల్లు ఇచ్చారు, ఒక కారు ఇచ్చారు. ఇంకా వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు ఈ రాత్రి వేళ సమయంలో ఈ సాయి సందేశం ద్వారా మీకు ఏం తెలిసింది అన్నది ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది కదండి. ఇంకా అర్థం కాని వాళ్ళకైతే నేను చెప్తున్నాను, పూర్తిగా వినండి. బాబా మనకి ఫస్ట్గా చెప్పారు కదండి, ఒక యాభై శాతం దేవుడి చేతిలో ఉంటే మిగతా యాభై శాతం అది మన చేతుల్లోనే ఉంటుంది అని చెప్పారు కదా. ఈ సందేశం ద్వారా మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. ఆ దేవుడు మనకి ఎప్పుడు ఒక రెండు మార్గాల్లో అయితే ఇస్తాడు. ఆ దేవుడు మనకి ఆలస్యం అయినా సరే సరైన మార్గం వైపు వెళ్ళు అంటాడు. ఆ సరైన మార్గం అంటే ఏమిటి అంటే శ్రద్ధ, సబూరి, ఓర్పు, సహనంతో ఎదురు చూడటం, వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకపోవడం, ఇంకా ఇంకా ఏంటి అంటే నమ్మకం అనేది లేకపోవడం అన్నమాట. ఎదుటి వాళ్ళని నమ్మకపోవడం. ఎప్పుడైతే ఇలాంటివన్నీ చేస్తామో మనం తప్పుడు మార్గంలో వెళ్తున్నట్టు లెక్కమాట. ఇంకా అలాంటి సమయంలో మనకి ఇంకా కష్టకాలం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే దాన్ని మన చేతులారా మనమే అనుకున్న పనిని ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి, సాధించలేకపోవడానికి కారణం మనమే అవుతామని మన సాయి అయితే గొప్ప సందేశాన్ని రాత్రి వేళ సమయంలో అందించారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సరైన మార్గం అనేది ఎంచుకోండి, ఓర్పు సహనంతో ఎదురు చూడండి. ఎవరైనా సరే మీకు ఏదైనా ఒక మంచి అవకాశం ఏదైనా ఇస్తే, అంటే మీరు చేసే, మీరు ఆలోచించే, మీ మనసున్న కోరిక ఏదైనా అవ్వచ్చు, దేనికి సంబంధించిందైనా ఎవరైనా మీకు ఒక సలహా అనేది ఇస్తే ఆ సలహా అది ఎలా ఉంటుందంటే మీరు అది చేరుకోవడానికి మీకు ఒక టైం పడుతుంది అని మీకు తెలిసినా సరే నమ్మకం అనేది కోల్పోకూడదు అని మన బాబా అయితే చెప్తున్నారండి. నమ్మకం అనేది ఖచ్చితంగా ఉంటే తప్పకుండా జరుగుతుంది. ఇది ఎప్పటికి అవుతుందిలే అని మీరు ఎప్పుడైతే మీరు అనుకుంటారో అది మీరు సరైన మార్గంలో వెళ్ళినట్టు కాదు, చేరుకోలేరు అని అర్థమైతే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మన సాయి అందించిన ఈ గొప్ప సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.